ఈ రోజు మన గెస్ట్ వచ్చేసి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు. ఆయన వచ్చేసి మన విక్రమాదిత్య గారండి. గురుగారు నమస్కారం అండి. Welcome to hundred welcome to hundred T V sir.
సూర్యోస్మి Thank you thank you.
Sir, ఈరోజు మీతో కొన్ని టాపిక్ డిస్కస్ చేయాలండి. ముందుగా వాటిలో ప్రథమంగా ఏంటంటే చైనాలో విజృంభిస్తున్న హెచ్ఎంపీ వైరస్ గురించి మీరేం మాట్లాడతారు సార్?
మాట్లాడడానికి ఏముందండి, ఇప్పుడు మనం ఆల్రెడీ వైరల్ అవుతున్నాయి వీడియోస్.
ఎస్.
కొంతమంది చాలా ప్రమాదకరంగా ఉందని, ఇంకొంతమంది అసలు ప్రమాదమే లేదని మాట్లాడుతున్నారు. జస్ట్ ఇందాకే వచ్చే ముందే చూసా, అక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వ్యక్తికి ఒక కుర్రోడు ఎంగరే అక్కడ నుంచి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇక్కడ అందరూ వాళ్ళ జీవితాలు సామాన్యమైన లైఫ్లో హ్యాపీగా ఉన్నారు. అక్కడ పేషెంట్స్గా కానీ హాస్పిటల్స్ ఫిల్ అయిపోవడం ఇలాంటివన్నీ. కాకపోతే అంటే వైరస్కి ఒక పేరు పెట్టడం జరిగింది, అది ఉండి ఉండొచ్చు.
ఓకే.
మనకి కర్ణాటకలో రెండు కేసెస్ డయాగ్నోస్ అయినాయి అని, బెంగళూరులో రెండు కేసెస్ డయాగ్నోస్ అయినాయి.
అవును, బెంగళూరులో ఉంది. ఎస్, ఓకే.
దాని గురించి రవికిరణ్ గారు ఇలా కొంతమంది డాక్టర్లు అసలు అంటే ఆ వైరస్ అంటే ఏంటి, అది ఏ రకంగా మన మీద తన ప్రభావాన్ని చూపిస్తుంది చెప్పడం జరిగింది.
అవునండి.
అంటే మనం మీరు ఎన్ని వైరస్లు చూసినా, ఎన్ని బ్యాక్టీరియాలు చూసినా, మనకి రీసెంట్గా ఒక రీసెర్చ్ చేశారు. మన శరీరంలో గుండె కింద నుంచి డయాఫ్రమ్ దాకా ఒక లక్ష డెబ్బై రెండు మిలియన్ వైరస్లు బ్యాక్టీరియాలతో నిండు ఉంటుంది. ఈ చిన్న ఒక లక్ష డెబ్బై రెండు వేల మిలియన్స్.
లక్ష డెబ్బై రెండు ఈ ఈ భాగంలో. ఓకే.
అంటే ప్రకృతిలో ఎన్నైతే ఉన్నాయో, ఏమైతే ఉన్నాయో ఏ టు జెడ్ అంతా కూడా ఈ గ్యాప్లో ఫిల్ చేయబడి ఉంది ఆల్రెడీ.
అచ్చా, ఓకే
యూనివర్స్ గురించి మనం మాట్లాడుకుంటాం.
ఓకే.
మనం వృక్ష జాతి చెప్పండి, వృక్ష జాతి అంటే మనది ఎనభై నాలుగు లక్షల జీవజాతితో మనుగడ సాధిస్తుంది.
వృక్షజాతి. ఓకే. అవును. ఓకే
ఎనభై నాలుగు లక్షల జీవజాతి. ఇక అందులో మనం వృక్ష జాతి, అలాగే ఇంకా జంతువులు, వీటిలన్నిటికీ సంథింగ్ ఏదో ఒక ఎనర్జీ ఉంది కదా, అవన్నీ కలిపితే ఒక మనిషిలో ఆ యూనివర్స్, మనం యూనివర్స్లో ఉన్నాం.
ఓకే. అవును అవును.
అవుటర్లో ఒక యూనివర్స్ ఉంది, ఇన్నర్లో ఒక, అంటే బయట ఏది జరిగినా దాని ప్రభావం ఇన్నర్లో ఉంది కాబట్టి దాన్ని మనం రియాక్ట్ అవుతున్నాం.
Hundred percent yes.
మరి అంటే మనతో పాటు జీవనాన్ని సాగిస్తున్నటువంటి సహజీవులు వాటి ఎవ్వరికీ లేనిది మన దగ్గర ఒకటి, అదే భయం.
<chuckles> భయం. <chuckles> అవునండి, ఎగ్జాక్ట్లీ.
అంతే కదా, వాటికి అవి ఉండవు, ఎందుకంటే ఇవన్నీ వాటికి ఏం తెలియదు.
ఎస్. తెలీదు తెలీదు.
అది ప్రకృతి సహజంగా ప్రకృతితో మమేకమై వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే వాడి హ్యాండ్స్ అప్, భగవంతుడిని అనుసరిస్తూ ఉంటాం.
ఎస్.
మనం ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తిస్తుంటాం కాబట్టి నాకు వస్తుందేమో అని భయం.
లేనిపోని భయాలు కలిగిస్తున్నారంటారా? లేనిపోని భయాలు మనం పుట్టుకు
ఎవరు కలిగించేది ఎవరు పోని, ఏ కుక్కో ఏ పిల్లో మనల్ని భయపెడుతుందా, ఇవి వస్తున్నాయి చూసుకొని జాగ్రత్త మీ తిక్క తీరుతుందని భయపెట్టేది ఎవరు?
లేదు.
మళ్ళీ భయపెట్టేది ఎవరు? భయపడేది ఎవరు?
అలాగండి, భయపెట్టేది భయపడేది మనుషులే. వాటి మీద మీకు తెలిసి ఎవరు భయపెడుతున్నారు అనగా నేను అంటున్నాను.
అదే అదే మన వాళ్ళమే. ఇప్పుడు వాడు భయపడుతూ తన భయాన్ని అధిగమించుకోవడం కోసం అవతల వాడి మీద తోసేయటం అంతే.
అవును, తోసేయడం.
అంటే నేను భయపడతాను కాబట్టి నువ్వు కూడా భయపడాలి, నేను బాధపడుతున్నాను కాబట్టి నువ్వు కూడా బాధపడాలి, అంటే నాకు దక్కంది ఇంకెవరికీ దక్కకూడదు అన్నట్టు ఇది ఒక పై పైశాచికత్వంగా అంటే ఇవన్నీ వాస్తవాలే, మాట్లాడుకోవడానికి బాగుంటాయి.
<chuckles> <chuckles> ఎగ్జాక్ట్లీ. <chuckles> ఓకే. దక్కకూడదు అన్న అవునండి, ఎస్.
ఎవరైతే అంటే ఇప్పుడు ప్రకృతి వైపరీత్యం ప్రళయాలు వచ్చినాయి, మనం అతీతులం కాదు, మనం దానికి అంగీకరించి దానికి అనుగుణంగా అంటే ప్రయత్నం చేస్తాం బ్రతకడానికి.
అవును.
అంటే భగవంతుడు ఏదో ఆయుష్ ఇచ్చాడు, అది శాస్త్రాల ప్రకారం నూట ఇరవై సంవత్సరాలు ఊపిరులు వీళ్ళని లెక్క కడుతూ ఉంటాం. ధర్మబద్ధంగా ఉన్నప్పుడు అక్కడ అంటే ధర్మం రక్షతి రక్షిత, ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తారో వాళ్ళు రక్షింపబడతారు. ఇక్కడ దాన్ని ఎలా తీసుకుంటాం అంటే ధర్మాన్ని రక్షిస్తే మనం రక్షింపబడతాం. అంటే ధర్మాన్ని ఎవరైతే అనుసరిస్తామో ధర్మబద్ధంగా ప్రతిదీ జరుగుతూ ఉంటుంది, దాంట్లో ఎలాంటి మార్పు ఉండదు.
అవును.
పునరపి జననం పునరపి మరణం, ఇది జరుగుతూనే ఉంటుంది, అది ఆగదు.
ఆగదండి.
అది ఎప్పుడు అంటే ధర్మంతో అనుసంధానంగా ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ వైరస్ గురించి మాట్లాడుకుంటే భయపడాల్సిన అవసరం లేదు ఫస్ట్.
లేదు. ఓకే.
ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి ఎండింగ్ డిసెంబర్ లో అనుకుంటా, డిసెంబర్ ఇరవై మూడో తారీఖు ఎప్పుడో ఈ వైరస్ కోవిడ్ గురించి డయాగ్నోస్ చేసి చెప్పడం జరిగింది.
ఇరవై రెండులో కోవిడ్ వైరస్
షష్టగ్రహ కూటమని ఇలా అని వచ్చినాయి.
అవును.
ఇప్పుడు కూడా అంటే ఇది కోఇన్సిడెన్సో లేకపోతే
మళ్ళీ కూడా షష్టగ్రహ కూటమి
రాబోతుంది రేపు
మార్చ్ లో ఎప్పుడు
మార్చి ఇరవై మార్చి ఇరవై తొమ్మిది కాదు, జనవరి ఇరవై తొమ్మిది.
ఈ నెలలోనే
ఇక్కడ నుంచి ఒక్కొక్క గ్రహంలోనూ మార్పు వస్తూ అంటే మనకి మార్చి ఇరవై ఒకటో తారీఖు లాక్డౌన్ అనౌన్స్మెంట్.
మనకి ఫస్ట్ స్టార్టింగ్ ఉంది,
ఫస్ట్ స్టార్టింగ్ అంటే షష్టగ్రహ కూటమి తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకుని దాని ప్రభావం మార్చిలో మార్చి ఇరవై రెండో తారీఖు, మార్చి ఇరవై ఒకటో తారీఖు అర్ధరాత్రి అనౌన్స్ చేయడం జరిగింది, జనతా కర్ఫ్యూ రేపటి నుంచి.
అవును వస్తుంది.
అంటే ఇప్పుడు కూడా సిచ్యువేషన్స్ అలాగే ఉన్నాయి, కానీ ప్రమాదం అంత కాదు. ఎందుకంటే అప్పుడు మనకి తెలియదు ఆల్ ఆఫ్ సడన్ అంటే ఆ పేర్లు వైరస్ అనేది ఒకటి ఉంటుంది, అది ప్రాణాలను హరిస్తుంది అన్న విషయం తెలియకుండా ఎవరికాడు అంటే మనం ఇది శీతాకాలం వస్తుంది, ఎండాకాలం పోతుంది, జాగ్రత్తగా ఉన్నవాడికి రాదు, ఇలా దాని గురించి అంటే ఎవరికి అవగాహన లేకపోవడం వల్ల ఇదంతా జరిగిపోయింది. ఆ దాని ప్రభావం అంటే మిగతా దేశాలతో పోల్చుకుంటే భారతదేశానికి తక్కువే,
ఓకే ఓకే
బెటర్ గానే ఉన్నాం. అంటే మనం చాలా జాగ్రత్తగా ఉంటాం కాబట్టి ఫస్ట్.
అవును అవును.
ఇక ఎక్కడైతే అజాగ్రత్త ఉందో, ఎక్కడైతే భయం ఉందో, భయం వల్ల చనిపోయారు
చాలా మంది. అవును, భయపడి చాలా మంది మీడియాలో కూడా కొన్ని మాట్లాడడం వల్ల దాని వల్ల చనిపోయారు.
భయమే, ఫియర్. ఇవన్నీ కరుణ చావుకి వంద కారణాలు అన్నట్టుగా ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు, జాగ్రత్త అయితే అవసరం. అంటే సహజంగానే మన సనాతన సాంప్రదాయంలో డిస్టెన్స్, సోషల్ డిస్టెన్స్ అనేది కానీ, శుభ్రత అనేది కానీ, మడి ఆచార సాంప్రదాయం ఇవన్నీ ఎప్పటి నుంచో ఇందుకోసమే పెట్టబడింది. ఏదో కొత్త రోగం వస్తే దానికి పేరు పెట్టదు, వచ్చిన తర్వాత జాగ్రత్త పడ్డం కాదు. Precaution is the better than cure అని చెప్పేసి.
సరే, ఇప్పుడు ఇదే టాపిక్ మీద ఒక రెండు వీడియోస్ కూడా వైరల్ అవుతా ఉన్నాయి. చైనాలో ఉండే ఒక తమిళని ఏమన్నాడంటే, ఇక్కడ మైనస్ సారీ ఇక్కడ జీరో డిగ్రీస్ టెంపరేచర్ నడుస్తూ ఉంది, చాలా మంది ఇక్కడ చలికి వణుకుతా ఉన్నారు, ప్లస్ జీరో డిగ్రీస్ ఉన్నందువల్ల కొంతమంది నిమోనియా పేషెంట్స్ కూడా తయారవుతున్నారు. సో వాటి నుంచి ఈ ప్రాబ్లం అవుతుంది, మిగతా అంతా సహజ సిద్ధంగానే ఉంది, ఇక్కడ కూడా అందరూ బాగానే ఉన్నారు. దీనిపై మీరేం మాట్లాడతారు?
ఇక మాట్లాడడానికి ఏముందండి, ప్రతిదీ మన శరీరంలో ఉంది బ్యాక్టీరియా. అంటే మన మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ అనేది లేకపోతే ప్రతిదానికి మనం బల బలైపోతూ ఉంటాం.
మీరు ప్రతిసారి అన్నట్టుగా సూర్యుని మనం మనం ధ్యానం చేసుకోవాలి, సూర్యపట్నం చేసుకోవాలంటారు కదా సార్ ప్రతిసారి.
అంటే ఎవరైతే ఈ ఏది ధర్మం, సనాతన ధర్మం అని, ఈ సనాతన ధర్మం అనేది అంటే ఎవరైతే అనుసరించారో, మనకి ఇక్కడ ఎక్కడి నుంచి ఉంది సనాతన ధర్మం, ఎక్కడి నుంచి ఉంది?
అవును అవును. అంటే ఎలాగంటున్నారు ఎక్కడి నుంచి అంటే కృతయుగం యుగాలు.
కృతయుగం అంటే స్టార్టింగ్, ప్రారంభం.
అవును. ఎస్,
అంటే కృతయుగానికి పూర్వం కూడా ధర్మం ఒకటి ఉంది, అంటే సృష్టి ధర్మం అది, అది సనాతనం.
ధర్మం. అవును అవునండి.
అది త్రేతాయుగంలో అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి నన్ను అనుసరించిన వాళ్ళని మనం ఆదర్శ పురుషులుగా తీసుకొని అభిమానిస్తూ ఆరాధిస్తున్నాం.
ఎస్,
త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం, శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అక్కడ కొంతమంది అంటే ఆ యుగంలో పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నా కొంతమంది గురించి మనం మాట్లాడుకుంటాం.
శ్రీకృష్ణుడి యుగం. అవును. అవును.
చెయ్యకూడని పనులు చేయడం వల్ల కౌరవులు ఇబ్బంది పడ్డారు, పాండవులు కీర్తింపబడ్డారు.
అవును. ఎస్,
అంటే వాళ్ళు వాళ్ళు చేసిన పొరపాట్లకు కూడా, అంటే జూదం ఆడితే తప్పు, కానీ మరి ధర్మరాజు అంటే ధర్మరాజు జూదం ఆడాడు కాబట్టి దానికి పర్యవసానం అరణ్యవాసం చేయాల్సి వచ్చింది.
అవును. అంతటి వాడే జూదం ఆడాడు. ఉంటుంది.
వాళ్ళు నమ్మిన ధర్మం అక్కడ ఆయన అరణ్యవాసానికి వెళ్తూ, అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, <clears throat> అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా రాజ్యం అంతా కూలిపోయి వెళ్ళిపోతున్నప్పుడు ప్రజలు కూడా మీరు లేని రాజ్యంలో మేము ఎలా ఉండాలి, ధర్మరాజే లేడు ఎలా ఉండాలి, మేము వెనకాల మేము కూడా వచ్చేస్తా ఉన్నప్పుడు మేము ఐదుగురు ఏదో తిని బ్రతుకుతాం కందమూలాలు, మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తే అతిథికి ఆతిథ్యం ఇవ్వడం రాజు యొక్క కర్తవ్యం, మరి మీ ఇంతమందికి నేను ఎలా పెట్టాలి అన్నప్పుడు ఆయన గురువు గారు ధర్మరాజుకి చెప్పారు, నువ్వు సూర్యుడిని ఆరాధించు, సూర్యనారాయణమూర్తి నీకు అనుగ్రహిస్తారు అనగానే అప్పుడు ఆయన చేసిన సూర్య ఆరాధన వల్ల మనకు ఉద్భవించింది అక్షయ పాత్ర.
ప్రజలు కూడా ఏం చేస్తారు? ధర్మం. ఓకే.
అప్పుడు ఇన్ని ఇంతమందికి కొదవ లేకుండా ఆహారాన్ని పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం అక్షయ పాత్ర ఆవిర్భావానికి కారణం సూర్య ఉపాసన.
అక్షయ పాత్ర. ఓకే.
అదే ద్వాపర యుగంలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ సమంతకమణి ఉపాఖ్యానం ఉంటుంది.
అవును.
సత్రాజిత్తుడు కూడా సూర్యోపాసకుడు. తన రాజ్యాన్ని సువర్ణ ప్రాకారాలతో, గోడలు బంగారంతో కట్టి, బంగారపు ఇటుకలు, అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి సమంతకమణి రోజుకి పది బారులు వెయ్యి కేజీల బంగారాన్ని పెడుతూ ఉంటుంది, వాటితో గోడలు కట్టాడు.
గోడలు ఉత్పత్తి చేస్తా.
అలాంటిది ఒకసారి ఒకరోజు పరామర్శకి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్తే నాకు ఆ మణిని నాకు నాకు ఇవ్వండి అని అడగటం ఏదో జరిగింది. అది ఆయన అంటే ఆయన ఉపాసన చేయడం ద్వారా దాన్ని సంపాదించుకున్నారు సత్రాజిత్. అది నేను ఇవ్వను అనడంతో తర్వాత అది వాళ్ళ తమ్ముడు ప్రసేనుడు మెడలో వేసుకుని వెళ్ళడం, అక్కడ ఆ అరణ్యంలో యుద్ధం జరగడం, అది మిస్ అయిపోవటం, అపనింద శ్రీకృష్ణ పరమాత్మ మీద పడటం, ఆయన మళ్ళీ వెళ్ళి యుద్ధం చేసి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సత్రాజితుడికి ఇవ్వడం, సమంతక మణితో పాటు తన కూతుర్ని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి ఇవ్వడం, అంటే ఇలాంటి విలువైనటువంటి సంపదలు భగవంతుడు భగవంతుడు ప్రత్యక్ష భగవంతుడు, భగ అంటే మంట, భగ భగ మండుతూ ఉంటాడు ఎప్పుడు కూడా.
నడిచింది. ఓకే. మంట. అవును. సూర్యుడు.
ఎస్.
ఆయన్ని అంటే మనకు లలిత పారాయణ ఉంటుంది, సూర్యమండల మధ్యస్థ భగమాలిని, అమ్మవారే భగమాలినిగా ఉంది. ఆయనే భగుడు, భగమాలిని. స్త్రీ పురుష శక్తి అంటే మనిషిని శక్తివంతంగా నడిపించేది సూర్య ప్రాణ ప్రాణశక్తి నడిపిస్తూ ఉంటుంది.
ఓకే.
మణిపూరక చక్రం ద్వారా శక్తిని స్వీకరించి అది మనుషుల్ని నడిపిస్తూ ఉంటుంది. అది మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. సహజంగా రోగాలు ఎందుకు వస్తాయంటే అరుగుదల చెడిపోతాయి, అనారోగ్య పాలన పడతాం.
అవును.
ఫస్ట్ ఫస్ట్ బాగుండాల్సింది మణిపూరకం, అరుగుదల వ్యవస్థ.
ఓకే. అరుగుదల.
దీనికి ఆధిపత్యం, అధిపతి అంటే మన హిందూ ధర్మశాస్త్రంలో ఒక మంత్రం ఏదైనా చెప్పబడినప్పుడు చెప్పిన వాడి పేరు ఋషి, దానికి ఛందస్సు అంటే ఇది ఏ ఛందస్సులో వెళ్తుంది, ఛందస్సు, ఋషి, ఛందస్సు అంటే మన గాయత్రి మంత్రం ఉంది, అది అక్కడ ఋషి ఎవరు అంటే విశ్వామిత్ర, దేవత ఎవరు అంటే సూర్యుడు, ఛందస్సు గాయత్రి ఛందస్సు.
ఓకే. అవును, గాయత్రి సూర్యుడు,
అందుకని దానికి గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. అక్కడ ఎక్కడో కూడా మనకి గాయత్రి అని పేరు కనపడుతుంది, కానీ ఛందస్సు వచ్చి గాయత్రిలో ఉంది. గాయత్రి ఛందస్సు, ఋషి విశ్వామిత్ర ఋషి, దేవత సూర్యుడు. అంటే గాయత్రి మంత్రం ఎవరి ఉపాసన? సూర్యోపాసన.
సూర్యోపాసన. ఓకే.
అంటే గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదుగా, అంటే సూర్యోపాసనని మించినటువంటి ఉపాసన ఇంకొకటి ఇంతకు పూర్వం లేదు.
అవును.
ఇక దాని తర్వాత మన దౌర్భాగ్యం, భారతీయుల యొక్క దౌర్భాగ్యం ఏంటంటే ఎవడో వచ్చి మనం అనుసరిస్తున్నటువంటి ధర్మాన్ని పక్కకు జరిపి తన ఆధిపత్యాన్ని పూనుకోవడం కోసం, అంటే మనకి ఇంకా చాలా వచ్చేసినాయండి దశ మహావిద్యలో. ఇప్పుడు రాజకీయాల్లో విజయం సాధించాలంటే రాజశ్యామల, రాజశ్యామల చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఖాళీగానే కూర్చు.
ఈ యోగాల గురించి తర్వాత మాట్లాడదాం సార్. వీటి మీద నాకు చాలా వరకు మా ప్రేక్షకులకు కూడా చాలా వరకు దీని దీని మీద డౌట్స్ ఉన్నాయి, ఇప్పుడు మీరు క్లారి క్లారిఫై చేయాలి. దానికంటే ముందుగా సార్ ఇప్పుడు okay, this other topic sir. ఇప్పుడు చాలా మంది సరే ఈ వైరస్ గురించి ఆల్రెడీ నడుస్తూ ఉంది, టాపిక్స్ అంతా వస్తా ఉంది. మెయిన్ గా పిల్లలకు ఇది ఎఫెక్ట్ అవుతుంది అన్నది ఎంతవరకు?
అదేంటంటే ఇమ్యూనిటీ, ఇక్కడ శరీరంలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళ మీద ఈ వైరస్ల యొక్క ప్రభావం. అందుకని ఇది అంటే ఇమ్యూనిటీ ఎవరికి తక్కువ ఉంటుంది? పిల్లల్లో తక్కువగా ఉంటుంది, అలాగే వృద్ధులలో తక్కువగా ఉంటుంది, పిల్లలలో తక్కువగా ఉంటుంది, వృద్ధులలో తక్కువగా ఉంటుంది. ఇది ఎదిగే వయసు, అది ఎదిగి చివరి అంకానికి వచ్చినటువంటి వయసు కాబట్టి వీళ్ళ మీద ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే అలా అని చెప్పేసి అని వయసులో ఉన్న వాళ్ళకి రాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైతే రెస్పిరేటరీ సిస్టమ్ బలహీనంగా ఉంటుందో, అలాగే డైజెషన్ సిస్టమ్ బలహీనంగా ఉంటుందో, అవసరాలకు మించి అతిగా భోజనం చేసేయటం కానీ, లేకపోతే సమయం సమయపాలన లేకుండా ఇష్టం వచ్చినట్టు తినడం కానీ, సోషల్ రెస్పాన్సిబిలిటీస్.